Biggboss season 9 నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ స్మాల్ ప్రోమోని అయితే రిలీజ్ చేసింది. ఈ ప్రోమో విషయానికి వస్తే ఇక ఇమాన్యుయల్ మదర్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక గేట్ దగ్గర నుంచి ఎంట్రీ ఇస్తారేమో అని ఇమాన్యుయల్, డీమన్ పవన్, సంజన వీళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటే కన్ఫెషన్ రూమ్ నుంచి ఇమాన్యుయల్ తల్లి బయటకు వస్తూ ఉంటే ఇక రీతు అలానే తనూజ పరిగెట్టుకొని వాళ్ళ అమ్మతో సహా గార్డెన్ ఏరియాకు వస్తారు. ఇక గార్డెన్ ఏరియాకు రాగానే నా బిడ్డ అంటూ కౌగిలించుకుంటుంది ఇమాన్యుయల్ తల్లి. ఇదంతా ప్రోమోలో భాగంగా మనం చూసాము. ఇకపోతే ఇమాన్యుయల్ అలానే ఇక ఇమాన్యుయల్ తల్లి ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకు ముందు ఇక ఇమాన్యుయల్ తన ఫ్యామిలీ స్టోరీ చెప్పేటప్పుడు మా ఫ్యామిలీ చాలా కష్టపడేది, నేను కూడా 100-200 రూపాయలకి కూలి పని చేసిన వాడినే, ఒకప్పుడు స్కూల్లో కూడా పనిచేశాను, ఇవన్నీ కాదు అని నాకున్న కాస్త కూస్తో కామెడీ టాలెంట్ని జనాల ముందు పెట్టాలనుకొని ఈరోజు నేను ఈ స్థాయికి ఎదిగాను. ఇప్పటికీ మా నాన్నగారు చాలా కష్టపడి కూలి పనికి వెళ్తూ ఉంటాడు, మరీ కష్టమైన పనికైతే వెళ్ళొద్దు అని నేను చెప్తూ ఉంటానంటూ ఇమాన్యుయల్ తన స్టోరీని సుమన్ శెట్టి గారు అలానే తనూజకి చెప్తూ ఉంటాడు. అయితే ప్రస్తుతం మా ఇంట్లో అన్ని ఫెసిలిటీస్ పెట్టేశాను, మంచిగా ఇల్లు కట్టాను, 3 అంతస్తులు ఇల్లు కట్టాను, కరెంటు కూడా పోయింది వాళ్ళకి తెలియకుండా జనరేటర్ పెట్టాను, అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాను, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఉంటారు, నేను ఎప్పుడో షూటింగ్స్కి వాటికి వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళొస్తుంటానని చెప్పారు. అయితే హౌస్లో ప్రస్తుతం ఇమాన్యుయల్ ఆట చాలా చాలా బాగుంది. కానీ ఇమాన్యుయల్ ట్రోఫీకి దగ్గరలో లేడని చెప్పాలి. ఇక ట్రోఫీకి కళ్యాణ్ అలానే తనూజ పోటీ పడుతున్నారు. ఇదే విషయాన్ని తల్లి ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పిందట ఇమాన్యుయల్కి హౌస్లోకి వచ్చి. ఇక నువ్వు ఎవరు ప్రోమోలో మనకి ఏమని చూపించారంటే నువ్వు కమీడియన్గా హౌస్లోకి వచ్చావు కానీ హీరోగా బయటికి రావాలి అంటూ, అంటే ట్రోఫీని తీసుకొని రావాలంటూ ట్రోఫీకి దగ్గరగా లేకపోయినా సరే ఇండైరెక్ట్గా హింట్ ఇవ్వడం జరిగింది. ఇకపోతే చాలా మాటలు చెప్పారట ఇమాన్యుయల్ తల్లి హౌస్లోకి వచ్చిన తర్వాత, నీకంటే ముందు చాలామంది పోటీ పడుతున్నారని, నువ్వు ముందుకు వెళ్ళడం కోసం కొంతమందిని వెనక్కి తొయ్యాలి అన్నట్టుగా కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ విషయాన్ని స్వయంగా నిన్న లైవ్లో ఇమాన్యుయలే సంజనతో షేర్ చేసుకుంటూ ఉంటాడు. మనకి ఆల్రెడీ ఫ్యామిలీస్ ఎంట్రీస్ జరిగిపోయినా సరే నిన్నటి లైవ్ క్యాజువల్గా వీళ్ళ ఫ్యామిలీ ఇంకా రానట్టుగానే చూపించారు. అయితే నిన్న లైవ్లో ఇమాన్యుయల్ సంజనతో ఏం మాట్లాడుతూ ఉంటాడంటే, మా అమ్మకి అంత మాట్లాడడం రాదు, కానీ మా అమ్మ వచ్చి చాలా హింట్స్ ఇచ్చింది నన్ను, అంటే ఇండైరెక్ట్గా నాకు చాలా హింట్స్ ఇస్తుంది, నువ్వు హీరోగా రావాలి హీరోగా రావాలి అంటుందంటే నాకు అర్థమవుతుంది బయట సిచ్యువేషన్ ఏముంది అని చెప్పి. మా అమ్మకు అసలు నిజంగా చెప్తున్నాను, మా అమ్మకు అసలు మాట్లాడడం రాదు, కానీ పాయింట్ టు పాయింట్ చెప్తుంది అంటే మా అమ్మని బాగా ప్రాక్టీస్ చేయించారు, మా అమ్మకి రాసి ఇచ్చుంటారు, మా అమ్మ బాగా చదువుకొని రుద్ది రుద్ది వచ్చింది, అదే ఇంట్లో నాకు చెప్పింది అంటూ ఇక ఇమాన్యుయల్ అయితే సంజన గారితో ఈ విషయాన్ని షేర్ చేస్తూ ఉంటాడనమాట. అంటే అప్పటికే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసారు, కానీ మనకి ఈ రోజు వరకు డ్రాగ్ చేశారు. కళ్యాణ్ది కావచ్చు, ఇమాన్యుయల్ మదర్ ప్రోమో కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు ల్యాగ్ అయ్యాయని చెప్పాలి. అయితే ఇక ఈ ల్యాగ్ ప్రాసెస్లో సంజన గారితో వాళ్ళ మమ్మీ ఏం మాట్లాడింది అనేది ఇండైరెక్ట్గా డిస్కషన్ చేశారు. అంటే ట్రోఫీకి దగ్గరగా ఉండాలి, ట్రోఫీని గెలుచుకొని రావాలంటూ మదర్ బాగా హింట్ ఇచ్చిందని, రుద్ది రుద్ది చెప్పింది అంటే మా అమ్మకి బాగా చదివించారని ఇంట్లో వాళ్ళు, లేకపోతే మా అమ్మ అంతగా మాట్లాడలేదంటూ చెప్పారు. మరి నిజంగానే ఇమ్మాన్యుయల్ ట్రోఫీకి దగ్గర అవుతాడని మీరు అనుకుంటున్నారా లేదా టాప్ 3 అనుకుంటున్నారా అనేది కామెంట్స్లో అయితే చెప్పండి.